ఏందే ఈ రోజు రేపు చచ్చిపోయి ముసలవం తీసుకొచ్చి అయ్యా రాత్రి స్టేషన్ లో పడుకునే చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోనే లోనే పోయింది ఏదో మనం చెప్తున్నామని భయపడి పడుకుంటున్నారు వచ్చి పడుకోమంటే ఎక్కడ వాళ్ళు అయ్యా ఎప్పుడు ముందుగానే వచ్చి పడుకునేవారు ఊర్లో వరదయ్యకు పెళ్లి వయసు కుర్రాళ్ళందరూ సారాయి తాగి జాలీగా ఉన్నారు మీ కావాలంటే చెప్పండి తెప్పిస్తాను ఈ మాట చెప్పడానికి నీకు సిగ్గా లేదు పోలీసు డ్రెస్ వేసుకుని మీరు భయపడి చేస్తున్నారేమిటి వాళ్ళని చూసి ఓ స్టేషన్ కు మీరే ట్రాన్స్ఫర్ మీద వచ్చారు అది పనిష్మెంట్ లో ఆ ఊళ్ళోకి పోలీసు పోవడం కుదరదు వట్టి మోసగాళ్ళు రూ మోసగాళ్లకే మోసగాళ్ళయ్యా నేను బండిదేవా వరద లేదేనా ఎక్కడ రాడు అయ్యా వరదైకి మొదటి రాత్రి అయ్యా దయచేసి వదిలేయండి అయ్యా రే మీకు అసలు రాత్రే లేదు అందులో మొదటి రాత్రి ఒకట తోలు తీస్తాను రాయాండి ఏంట్రా నువ్వు నిన్ను పోలీస్ స్టేషన్ వచ్చి పడుకోరా అంటే బెల్లం పక్కల పడుకుని జల్సా చేస్తున్నావా కేశవరాయుడికి తెలిసిందో నీ పని అంతే ఎవడాడు కేశవరావు పెద్ద పుడింగీ పారా దూపుతాను పోరా రేయ్ వదరా జీబెకో వదరా హ్మ్ యాకరా హ్మ్ రేయ్ వదరా చేదులు బెటరా హ్మ్ వద్దు ఏంటి వద్దు అయ్యయ్యో వరద బెళ్ళం బాగా పడిపోయింది అయ్యయ్యో వరద పెళ్ళం బాయిలో పడిపోయింది అందరు రండి వరద బెళ్ళం బాయిలో పడిపోయిందయ్యా దొరక అనుమతి లేకుండా పోలీసులు ఊళ్ళోకొస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా కొవ్వెక్కి ఊళ్ళో అడుగు పెట్టడమే కాకుండా మా ఊరమ్మాయి మీదే చెయ్యేస్తావా నీ మగతనాన్ని చూపించడానికి నీ పెళ్ళం సరిపోలేదా ఎదుటోడి పెళ్ళం కావాల్సి వచ్చిందా నా పోలీస్ ఫోర్స్ మొత్తం నువ్వు అంత సులభంగా చావకూడదు నీ చావు చూసాక ఇక ఏ పోలీసుడికి ఈ ఊళ్ళో అడుగుపెట్టే ధైర్యం రాకూడదు విరయా వెంకట్రాయుడు మర్మాంగాన్ని కట్టేసి పొట్లం కట్టి పోలీస్ స్టేషన్ ముందు పడేశారయ్యా ఆ తర్వాత ఆ కేసులో కేశవరాయుడు మనుషులు జడ్జి ముందు సరెండర్ అయినా తగిన సాక్ష్యాలు లేకపోవడంతో కేసు నిలవలేదయ్యా కేశవరాయుడికి రాజకీయ పలుకబడి కాస్త ఎక్కువే పోలీసులకి కేశం మీద కోపం ఎక్కువయ్యింది పోలీసులే కేసువని ఏం చేయలేకపోతే తమిళనాడు నుంచి లేపేడానికి వాడు వచ్చాడు ఎవరతను వాడి ఫోటో ఇవ్వండి ఎవడు తమిళనాడులో పెద్ద రౌడీ పేరు రుద్ర ఇప్పుడు వీడెక్కడా వెతుకుతున్నారు అవునయ్యా తుకుతున్నారు అవునయ్యాందరీ తీసుకురండి తలెత్తమ్మా హలో వెంకటగిరి పోలీస్ స్టేషన్ సార్ పాత చర్చి పక్కన ఒకడు సీరియస్గా ఉన్నాడు సార్ మీరెవరు హలో ఛ ప్రతిసారి వీళ్ళకి ఇదే పని అయిపోయింది చె చదివే స్కూల్ పిల్లల్లాగా నా జ్ఞాపకాలన్నీ వేసుకుంటున్నాను అందులో నా జీవిత సారమంతా తప్పులుగానే కనిపిస్తున్నాయి నేను నిద్రలో ఉన్నా ఉన్నా నా లక్ష్యం ఒక్కటే ఆ రాయిని చంపడం ఇది దానంతటది రాలేదు మా తాతయ్య నానమ్మ చెప్పడం వల్ల వచ్చింది ఆ కేశవరాయిని చంపాలన్న కసి నా నర నరాన జీర్ణించుకుపోయింది తమరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసి నాలో రెట్టింపవుతుంది ఒకడితో మీ అమ్మాయిల్ని సంసారం చేస్తుందిరా ఆ ఒకలాడి నాశనం అయిపోవాలి మీ నాన్నని చంపి నా కేశవరాయని నువ్వే చంపాల చంపుతావా మీ నాన్న చంపిన కేసు నుంచి విడుదలై కేశవరాయుడు మీ అమ్మ వస్తున్నారు వాళ్ళు నిన్ను రమ్మని పిలిచినా నువ్వు వెళ్ళకూడదు వెళ్ళావంటే మీ నాన్న చంపినట్టు నిన్ను చంపేస్తారు अरे

లోపల ఉన్నాడు ఎలాంటి మీరే వనవాసం ఎల్లు వచ్చారు మీ కారతిద్దాం అనుకుంటే ఈ పిల్లాడు చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు అడ్డం లేదు ముందు బయటికి ఇక్కడికి ఎవరు వచ్చారో వచ్చి చూడు ఎవరు నేను బయటికి రాను ఒరే వచ్చింది నిన్ను కన్న మీ అమ్మ నాన్నారా ఆయన మా నాన్నే కాదు అలా అనకూడదురా తప్పు రాంపలేసుకో అయ్యా తప్పుగా అనుకోకండి వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా పోను పోను అన్నీ సర్దుకుంటాయి మీరు వస్తారనే ఆడుగొడ్లన్నీ సర్ది రెడీగా ఉంచాను అటు చూడండి లే కిటయ్య నువ్వు చిన్నపిల్లవి చెప్తే అర్థం కాదు ముందు బయటికి రా నాకంతా తెలుసు నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు అమ్మని చెప్తున్నాను ఇక్కడ నుంచి వెళ్ళిపో ఏం మాట్లాడుతున్నావరా సరదా ఓ రెండు రోజులు ఆగయ్యా వాడికి ఎలాగో నా నచ్చ చెప్పి నీ దగ్గరికి పంపిస్తాను బాధపడకు సరదా మన బిడ్డ మనల్ని వెతుక్కుంటూ వస్తాడు నాకెందుకు భయంగా ఉంది వీరయ్య అమ్మా నాన్నల మీద నాకు నమ్మకం లేదండి నా బిడ్డే నన్ను నమ్మలేదు అలా మాట్లాడుకో సార్దాంబ వేరే ఎలా కాదు వాళ్ళు వాళ్ళు నాకు అమ్మ నాన్నలే వాళ్ళ మన బిడ్డ మనల్ని అర్థం చేసుకుంటాడు నువ్వు బాధపడ